అలాగే ఈసారి కూడా మా ఓటు హక్కు మా కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది ఇదే విధంగా ఇదే సమయంలో ఎక్కువలకి ఎప్పటిలాగే దండి మీద వినించుకుంటున్నారు ఓటు హక్కు వినియోగించుకోండి ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు అది మన బాధ్యత సో ఆ బాధ్యత అనేది మన దేశ రాష్ట రూపేఖలు మార్చివేస్తుంది కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి ఆ తర్వాత మన అభివృద్దిని రావడానికి అభివృద్ది పథంలోకి మన దేశం కానివ్వండి రాష్ట్రంగానే వెళ్లటానికి మీరు దోహదపడిన సో ప్లీజ్ మేక్ యూజ్ ఆఫ్ యోర్ ఓట్ పవర్